బాగున్నారా అండి? నేను మీ మేరీని. ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లోనే అన్నం మిగిలిపోతే friedrice తయారు చేశానండి. చాలా బాగుంటుంది friedrice. ముందుగా రైసు మనం ఉడికించుకున్న రైస్ని చక్కగా పొడిగా చేసుకొని, తరువాత కొంచెం ఆయిల్ కాగాక అందులో చిన్న ఉల్లిపాయ ముక్క, అలాగే కొంచెం క్యారెట్, పచ్చిమిర్చి దూరగా వేగనిచ్చి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తరువాత బాగా వేగనిచ్చి ఎగ్స్ కూడా బీట్ చేసుకొని వేసుకొని, తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారంని యాడ్ చేశానండి. ఇంకా రైస్ని కూడా వేసేసి బాగా తిప్పి తీసుకొని ఈ విధంగా నిమ్మకాయలతోటి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు నిమ్మకాయలు వేసి. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. ఏమండి, టేస్ట్ చేయండి ఎలా ఉందో. ఇంట్లోనే తయారు చేశాను. అన్నం మిగిలిపోతే మిగిలిన అన్నంని ఈ విధంగా చేసుకుంటే కూర లేకపోయినా హ్యాపీగా తినేయొచ్చు మనం.
బాగుంది.
బాగుందండి?
బాగా చేశారు.
ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.